Welcome to P V R news. నర్సరావుపేటలోని collector కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో కలెక్టర్ కృత్తికా శుక్ల ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. భూమి, రెవెన్యూ, ఆస్తి, పలు సమస్యలకు సంబంధించిన అర్జీలు అందినట్లు తెలిపారు. పీజీఆర్ఎస్ కి అందిన దరఖాస్తులను సత్వరమే పరిష్కరించాలని, అర్జీలు రీఓపెన్ కాకుండా ఉండాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ మురళి, ఆర్డీఓ మధులత, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
Municipal Commissioner Narasaraopet. R D O Sattenapalli. Municipal Commissioner Narasaraopet. R D O Sattenapalli.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.